ఈ భూమిపై కొన్ని ప్రదేశాలు కాలానికి లోబడవు. చరిత్ర మారుతుంది, రాజ్యాలు కూలిపోతాయి, కానీ ఆ ప్రదేశాల చుట్టూ ఉన్న నిశ్శబ్దము మాత్రము ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. అలాంటి ప్రదేశాలలో మొదటిగా గుర్తుకు వచ్చే పేరు Srisailam. ఇది నల్లమల్ల అరణ్యాల నడుమ నాగార్జున సాగర్ డ్యాముకు ముందే ప్రవహించిన కృష్ణా జలాల ఒడిలో మనిషి అడుగులు పడకముందే దేవతల సంచారం జరిగిన భూమి ఇది. ఇది కేవలము ఒక ఆలయం కాదు, ఇది ఒక జీవాంతమైన శివతత్వము. ఈ కథలో మనం వినబోయేది ఒక శివలింగం కథ కాదు, Shiva ఎందుకు ఇక్కడే నిలిచాడు అన్న రహస్యము. అయితే వీటి గురించి మనకు పురాణాలు ఇలా చెప్తూ ఉన్నాయి. Shiva ఎక్కడైనా ప్రత్యక్షం అవుతాడు, కానీ జ్యోతిర్లింగంగా స్వయంభువుగా అవతరించేది మాత్రము అరుదు. Srisailam అలాంటి భూమి. నల్లమల్ల అరణ్యాలు ఒకప్పుడు మానవ నివాసానికి అందని ప్రాంతం ఇది. అరణ్యం అంటే కేవలం చెట్లు కాదు, ఇది శక్తులకు నిలయము. ఈ ప్రాంతాన్ని పురాణాల్లో శ్రీగిరి, శ్రీపర్వతము అని పిలిచారు. స్త్రీ అంటే శక్తి, గిరి అంటే స్థిరత్వము. అంటే శక్తి మరియు స్థిరత్వము కలిగినటువంటి ప్రదేశం ఇది. ఇక్కడే ఒక దివ్యమైనటువంటి సంఘటన జరిగింది. దేవతలు, ఋషులు ఒక భయంకరమైన తపస్సును చేశారు. కారణము భూమిపై జరుగుతున్న అహంకారము. ఈ తపస్సుకు ప్రతికూలంగా Shiva జ్యోతి రూపంలో ఈ పర్వతంపై అవతరించాడు. ఆ జ్యోతి స్థిరపడినటువంటి స్థలమే ఈరోజు మనం దర్శించే మల్లికార్జున జ్యోతిర్లింగము. అయితే ఎందుకు అడవిలోనే Shiva అన్న ప్రశ్న కూడా సహజంగానే వస్తూ ఉంటుంది. Shiva ఎందుకు పట్టణాల్లో కాకుండా అడవుల్లోనే ఉంటాడు? Shiva రాజులకు దేవుడు కాదు, అతడు తపస్సు చేసే వారికి మాత్రమే దేవుడు. అరణ్యము అంటే నియమాలు లేని స్థలము, అక్కడ అహంకారము నిలవదు. శ్రీశైల అరణ్యం కూడా అలాగే. ఇక్కడ Shiva మనిషిని శుద్ధి చేయడానికి వస్తాడు. అందుకే ఈ క్షేత్రానికి వచ్చే ప్రతి భక్తుడికి ముందుగా ఒక పరీక్ష ఉంటుంది. దూరము, కష్టము, నిశ్శబ్దము ఇవి అన్నీ కూడా దాటిన వాడికే ఆ శివయ్య దర్శనము లభిస్తుంది. MallikarjunaSwamy జ్యోతిర్లింగ అవతరణ కథ మనకు పురాణాలు ఇలా చెప్తున్నాయి. Shiva తన కుమారులు అయిన వినాయకుడు, కుమారస్వామి మధ్య జరిగిన సంఘటన. కైలాసాన్ని మూడు ప్రదక్షిణలు చేసేటువంటి పోటీ. వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ తిరిగి విజయం సాధించాడు. కుమారస్వామి కోపంతో కైలాసాన్ని విడిచిపెట్టి దక్షిణ దిశగా ప్రయాణం చేశాడు.
ఆయనను ఓదార్చడానికి Shiva, పార్వతి ఈ పర్వతానికి వచ్చారు. ఇక్కడే Shiva లింగ రూపంలో స్థిరపడ్డాడు. అందుకే మల్లికార్జునుడు కుమారుడి కోసము నిలిచిన Shiva. ఈ లింగం ఇతర జ్యోతిర్లింగాల్లా కాదు, ఇది పూర్తిగా స్వయంభూ. లింగ ఆకృతి, పైన కనిపించే గీతలు, రోజువారీ అభిషేకంతో మారే శబ్దము, ఇవన్నీ కూడా సాధారణము కాదు. పురాణ గ్రంథాలు ఇలా చెప్తున్నాయి, ఈ లింగం లోపల ఖాళీ లేదు, ఇది ఘనశక్తి. భక్తులు తాకినప్పుడు అనుభూతి చెందే కంపనము. ఇది కేవలం భావన కాదు. అసలు ఈ శివలింగము కింద ఏముంది? ఇక్కడే ఎందుకు PatalaGanga ఉద్భవించింది? Shiva ఇక్కడ శక్తిని ఎలా సమతుల్యం చేస్తూ ఉన్నాడు? భ్రమరాంబికాదేవి పాత్ర ఏమిటి? శ్రీశైల ఆలయానికి వచ్చే ప్రతి భక్తుడు తప్పకుండా వినేటువంటి పేరు PatalaGanga. కానీ ఇది కేవలం ఒక నీటి ప్రవాహమా, లేదా భూమి గర్భంలో దాగిన ఒక Shiva రహస్యమా? వీటి గురించి పురాణాలు చెప్తున్న మాట ఇది. Shiva ఉన్న చోట నీరు తప్పక ఉద్భవిస్తుంది. PatalaGanga అనేది పర్వత శిఖరంపై కాదు, ఇది భూమి లోతులలో శివలింగం కింద నుంచే ఉద్భవిస్తుంది. ఇది సహజమైన ఊట కాదు, శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయిన విషయం. ఎంతకాలం గడిచినా కూడా ఈ నీరు ఎండిపోదు. ఇక్కడ భక్తులు నమ్మేది ఏమిటి అంటే, ఇది Shiva యొక్క శ్వాస. భూగర్భంలో ఆయన తపస్సు చేస్తున్న శక్తి బయటకు వచ్చిన రూపము. పాతాళ గంగలో స్నానం చేసిన వాడు కేవలం శరీరాన్ని శుభ్రం చేసుకోడు, తన లోపలి భయాలను, దోషాలను వదిలిపెట్టుటకు వస్తాడు. Srisailam అంటే కేవలం Shiva కాదు, ఇక్కడే ఉన్నది Shiva శక్తి సమైక్యం. భ్రమరాంబాదేవి ఆలయం లేకుండా మల్లికార్జున దర్శనము అసంపూర్ణమే. అరుణాసురుడు అనే రాక్షసుడు దేవతలను హింసించినప్పుడు ఆయనను సంహరించడానికే భ్రమర తేనెటీగ రూపంలో అవతరించింది భ్రమరాంబికాదేవి. అందుకనే ఆమె పేరు భ్రమరాంబ. ఇక్కడే మనకు ఒక లోతైన తత్వం ఉంది. Shiva శక్తి లేకుండా కేవలము శక్తి Shiva తో కలిసినప్పుడే సృష్టి. Srisailam ఈ రెండు తత్వాల సంగమ స్థలము. అందుకనే ఇక్కడికి వచ్చిన భక్తుడు జీవితంలో సమతుల్యతను నేర్చుకుంటాడు. ఈ క్షేత్రానికి వచ్చిన చాలా మంది చెప్తూ ఉంటారు, ఇక్కడ సమయం నెమ్మదిగా నడుస్తుంది అని. ఇది వారి యొక్క భావననా, లేదా నిజంగా ఇక్కడ కాలం భిన్నంగా ప్రవర్తిస్తుందా? ఇది శాస్త్రీయ పరంగా చూస్తే నల్లమల్ల అరణ్యంలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ భిన్నంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఇది కర్మక్షేత్రము. ఎవరు ఏ భావనతో చూస్తారో అదే భావంతో తిరిగి వెళ్తారు. Shiva ఇక్కడ శిక్షించడు, కర్మఫలాన్ని చూపిస్తాడు. అందుకనే శ్రీశైల దర్శనం తర్వాత చాలామంది జీవితాల్లో మార్పు వస్తుంది. అందుకనే అన్ని జ్యోతిర్లింగాల్లో కంటే Srisailam ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకు అంటే Srisailam లో Shiva కేవలం పూజలు మాత్రమే కోరడు, ఆయన అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, నీవు నీ అహంకారాన్ని వదిలివేశావా? మోక్షం అంటే మరణం తర్వాత కాదు, అహంకారం చనిపోయిన క్షణమే మోక్షము. Srisailam ఇది నేర్పే స్థలము. Srisailam ఒక ఆలయం కాదు, ఇది ఒక ప్రయాణము. అరణ్యంలోనికి అడుగు పెట్టిన క్షణం నుంచి నీ లోపల ప్రయాణం మొదలవుతుంది. మల్లికార్జునుడు మనకి చెప్పేది ఒకటే, నువ్వు నన్ను వెతకవలసిన అవసరం లేదు, నీలోనే నేను ఉన్నాను. అందుకనే Srisailam ఎప్పటికీ ఒక రహస్యమే. OmNamahShivaya.